ఎనర్జీ వేరే లెవెల్ ఉంటుంది, భయం అనేది ఉండదు. కాకపోతే ఇప్పుడు నేను కూర్చొని ఆలోచిస్తుంటే ఆ కాలేజ్ టైంలో కొన్ని చేసినవి ఇప్పుడు గుర్తొస్తే భయం అవుతుంటది అనమాట. అట్లా అంటే ఆ that fearlessness is good, but personally as your as your friend, as your brother, as your boy, I want to tell you, అంటే మేము ఫర్ ఎగ్జాంపుల్ కొన్నిసార్లు సరిగ్గా ఆలోచించము, కొన్నిసార్లు ఇట్లా కార్లో ఫాస్ట్గా వెళ్తుంటాము, జస్ట్ అది కాదు ఎనర్జీ ఉంటుంది, బయటికి ఎట్లా తీయాలో తెలియదు, ర్యాండమ్గా హంపి వరకు కార్లు వెళ్ళిపోతుండే ప్లాన్ లేకుండా కావాలని ఫాస్ట్గా వెళ్తుండే, ఆ ఎనర్జీ ఎట్లనో బయట. కానీ ఈరోజు ఆలోచిస్తే ఆ రోజు ఏమన్నా అయితే ఏంది ఆ పరిస్థితి, ఈరోజు ఇలాంటి ప్రేమ చూసే రోజు ఉండకపోయేది అని భయం వేస్తుంటది అట్లాంటి కొన్ని సిచ్యువేషన్స్ ఆలోచిస్తే. So I want you all to promise me that you will always think about your safety first. ఏది చేసినా ఈ ఏజ్లో మనం ఆలోచించకుండా కొన్ని చేస్తాము. నేను చెప్తున్నా మీ అందరికీ ఒక ఫైవ్ టెన్ ఇయర్స్ తర్వాత కొన్ని సంఘటనలు గుర్తొస్తే అమ్మ అది లక్కీగా తప్పిపోయినాం రా కొన్ని దాంట్లో. Because you have so much to see, you have so much happiness to see, you have so much life to see, you have so much to contribute to the society that I want you all just one thing, you all have to enjoy, live life fully, do your studies, do have fun, but always never put your life on risk. ఏదైనా డేంజర్ అనిపిస్తే అక్కడ దిగిపోండి బండి కావాలంటే, కానీ కానీ ఆ రిస్క్లు తీసుకోవద్దు. మీ ఫియర్లెస్నెస్ అంతా, ఈ భయం లేకపోవడం అంతా లైఫ్లో ఏదైనా కావాలనుకున్నప్పుడు అది ఫియర్లెస్గా పర్సీవ్ చేయండి. అండ్ I'm sure ఇప్పుడు నేను చేసింది ఏం లేదు, నేను నాకు ఒకటే నా ధర్మం నేను చే- నేను స- సరిగ్గా చేసిన, నాకు యాక్టింగ్ యాక్టర్ అవ్వాలనుకున్నా, అది ఒక్కటి సీరియస్గా చేసిన, ఆ యూనివర్స్, ఆ దేవుడు మీ అందరు నాకు ఇచ్చిండు. మీ సో మీ పని మీరు సీరియస్గా హండ్రెడ్ పర్సెంట్ మీకు ఏదైనా గోల్ ఉన్నా, let it be anything. Maybe some of you want get into the film industry, some of you want go to U S, some of you want become doctors, surgeons, engineers, whatever. You focus on your thing and the world will come together to help you and you will. నేను నాకు మీ మీరందరు దొరికినట్టు మీకు ఎంతో మంది దొరుకుతారు మీ జర్నీలో. I wish you I wish you so much love, Anurag University. I'm so, so, so happy to be here and be a part of your university and this journey and this journey forward. And someday I hope to sit down and talk to talk to all of you. We will do and we'll do a Q and A someday so that I can sit down and me questions కి డైరెక్ట్ ఆన్సర్స్ ఇవ్వాలనుకున్నా. ఒక్కసారి నేను అట్లా మళ్ళీ చెప్తా, ఎందుకు దగ్గర నుంచి మీ అందరినీ చూడాలనుకుంటున్నా కూడా మళ్ళీ చెప్తా. ఫస్ట్ అయితే I think they have some ఏదో ఫార్మాలిటీ ఉండింటది, అది ఫాలో అయ్యి తర్వాత మీతో మాట్లాడతా.